Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. ఈరోజు నేను అన్నపూర్ణ గారి ఇంట్లోకి వచ్చానమాట. ఎందుకంటే ఇక్కడ ఎర్ర గోంగూర కూడా ఉంది, మస్తుంది ఎర్ర గోంగూర.
హ్మ్.
ఇక్కడ ఒక మళ్ళీ గులాబీ చెట్లు ఉన్నాయి ఇక్కడ. చెప్పండి నిర్మల అన్నపూర్ణ గారు.
ఇది మీ దగ్గర బ్రింజాలేనండి.
ఏ
హ్మ్. లాస్ట్ నర్సరీ మేళాలో తీసుకున్నానండి. చూడండి అసలు ఎన్ని బ్రింజాల్స్ వచ్చాయి. ఆ!
నిజంగా సూపర్ సూపర్.
బోల్డన్ని ఉన్నాయి. ఇదిగోండి.
ఇందాకే లెక్క పెట్టారు, ఏదో పద్దెనిమిది ఎన్నో ఉన్నాయంట, పదహారా?
ఆ! ఆ! అవునండి. పదహారు. హ్మ్. ఇదిగోండి.
ఇదిగోండి ఎన్ని ఉన్నాయో.
<laughs> భలే వచ్చాయి.
సూపర్ సూపర్, వెరీ గుడ్ అండి, వెరీ గుడ్ వెరీ గుడ్ అండి.
ఇది మటుకు సీడ్ కొంచేసానండి. ఆ! <laughs>
ప్రతి గార్డెనరు అలోవెరా మొక్కల్ని ఇన్ని పెంచాలండి. ఈ సమ్మర్లోనండి ఇవి మీరు కట్ చేసి చక్కగా పొద్దున్న వేసేసి చిన్న చిన్న ముక్కల కింద నీళ్ళల్లో వన్ లీటర్లో నానబెట్టండి.
హ్మ్. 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 హ్మ్.
వన్ is to five రేషియోలో అట్లీస్ట్ ప్రతి మొక్కలకి ప్రతి పది రోజులకు ఒకసారి ఇవ్వండి, మొక్క చనిపోవడం అనేది ఉండదు.
హ్మ్. ఓకే. ఇంకోటి చూడండి, యాప చెట్టు వస్తుందండి. ఇది తీయలేదు.
ఇదిను ఆహా ఓడబ్ల్యూడిసి ఒకటి ఖచ్చితంగా ఇవ్వండి సమ్మర్లో.
<laughs> ఓకే. ఓకే. ఓకే.
ఓడబ్ల్యూడిసి అండ్ వాటరు మీరు ఇలా పోసేటప్పుడు మొక్క మొత్తం తడిసిలాగా కూడా పోయండి, అది చాలా మంచిది, చాలా మంచిది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. యాప చెట్టు వచ్చిందండి. తీయలేదు నేను. అది ఉంచేసాను.
ఓకే, ఇవి మళ్ళీ చిన్న బేబీ హైబిస్కస్ చిన్నది ఉంటుంది.
హ్మ్. ఆ! అవునండి. ఇదిగోండి చిన్నది. ఇదిగోండి ఇలా చిన్న చిన్నయి చూడండి.
అవును, చిన్నది చిన్నది, అవును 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 అవును, ముద్దు ముద్దుగా ఉంటాయి.
ముద్దుగా ఉంటాయి. <laughs> హుహు.
ఇది ఒక మందారం ఉంది ఇక్కడ. ఇవన్నీ మొక్కలు వేసుకోవాలి ఇంకా, ఇప్పుడు వేస్తారంటే ఇప్పుడు.
ఆ! చాలా ఖాళీ ఉన్నాయండి. <chuckles>
ఇది నేను అనుకుంటున్నాను జొన్న కంకులని. మీరు ఇది ఏంటనేది నాకు కామెంట్లో చెప్పండి.
ఇదిగోండి.
నేనైతే జొన్న అని చెప్పాను, నాకు తెలిసినంత వరకు అది ఇది జొన్ననే. మీరు ఒకవేళ నేను రాంగ్ అయితే అది ఏంటో కానీ చెప్పండి. జొన్న అయితే జొన్న అని కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్ ప్లీజ్. అండ్ అక్కడ మల్లె మొగ్గలు కూడా చాలా బాగా వేసాయండి.
హుహు.
అక్కడ మళ్ళీ మందారాలు కూడా ఉన్నాయి. మీరు ఏం కేర్ తీసుకుంటున్నారు?
నేనండి అన్ని పాటింగ్ మిక్స్‌లో అన్ని రకాలుగా వేస్తానండి. ప్లస్ మీది ఇచ్చారు చూడండి. ఆ సాయిల్ పైన వేస్తాను.
అవునా? <laughs> Thank you
<laughs> నేను చేసిందంతా కిందేస్తాను. మీరిచ్చింది పైనేస్తానండి. బాగా భలే వస్తదండి.
thank you thank you so much అండి.
<chuckles>
ఆలియా లోపల దుంప ఉంటుంది కదండి, అందుకని వచ్చేస్తుంది ఆటోమేటిక్గాను.
ఆహా! డార్క్ మెరూన్ అండి. భలే ఉంటుందండి అది. హ్మ్.
వస్తుంది, పక్క నుంచి వస్తుంది అది.
హ్మ్.
అడీనియం మొక్కలు కూడా రెండు ఉన్నాయి. వైట్ చూడండి చాలా బాగా పూసింది. మీరు ఇవన్నీ కట్ చేసేసేయండి మొత్తము.
హ్మ్. హ్మ్.
అడీనియం ప్లాంట్ అంట మనం ఇంత పొడుగ్గా పెంచకూడదటండి.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఇది ఉంది కదా, ఇంగో ఇక్కడ కట్ చేసేయండి.
హ్మ్. హ్మ్.
ఇది ఇంత ఇంతకి, ఇది ఇంతకి, ఇక్కడికి, అంటే అక్కడక్కడే ఉండి నిండా పువ్వులు రావాలన్నమాట.
హుహు. ఓకే.
ఆ కట్ చేసినవన్నీ కూడా మళ్ళీ పాతేయండి, ఒక్కొక్క మొక్క అయిపోతుంది మీకు, సరేనా?
హుహు. హుహు. ఓకే. ఇదేమో పింక్. ఓకే అండి. ఇది పింక్ అండి. అట్ ప్రెజెంట్ పువ్వు లేదు దీనికి. సీడ్స్ అయితే చాలా వచ్చాయండి.
మీరు కట్ చేసిన తర్వాత పైన ఆ సినమన్ పౌడర్ ఉంటుంది కదా, అది పెట్టండి, లేదా పసుపు పెట్టండి ఆర్గానిక్ వేలో వెళ్తానంటే, లేదా శాఫ్ ఫంగిసైడ్ దొరుకుతుంది, అదైనా పెట్టాలి కట్ చేసిన తర్వాత మటుకు డెఫినెట్గా.
ఆ! హ్మ్. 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 ఓకే. హ్మ్. ఓ హ్మ్.
ఓకేనా?
హ్మ్.
ఇగోండి ఇక్కడ నోని నోని ప్లాంట్ పెట్టారు. ఇంకో నోని కాయలు కూడా పడ్డాయి ఇక్కడ. ఇంకో ఫ్లవరింగ్, ఇది చాలా మంచిదంట క్యాన్సర్కి కదండి అన్నారు, క్యాన్సర్ పేషెంట్లకి బాగా ఉపయోగపడుతుందంట.
హ్మ్. క్యాన్సర్. హ్మ్.
ఇదేమో పీనట్ బటర్, ఇంకో మొగ్గలు వేసింది. అండ్ ఇది మామిడికాయ.
ఇది మామిడికాయండి. మీరిచ్చిన మామిడి చెట్టే.
నేను ఇచ్చింది అనకూడదు, నా మీ నా దగ్గర కొనుక్కున్నాను, నేను ఇచ్చానంటే ఫ్రీగా ఇచ్చినట్టు, నేను ఫ్రీగా ఇవ్వలే మీకు.
మీ దగ్గర కొన్నది. ఆ! మీ దగ్గర కొన్నది. <laughs> ఓకే. మీ దగ్గర కొన్నదేనండి. అప్పుడే చూడండి ఎంత చక్కగా వస్తుంది.
అది చాలా స్వీట్ ఉంటుందండి ఇది. All time mango three times వస్తుంది, మీరు మంచి ఫుడ్ ఇవ్వాలి కానీ.
ఆ! ఓకే.
ఇది పపాయ, పప్పాయి.
పపాయ. ఆ!
అండ్ ఇది
ఇది కూడా ఆరెంజ్ అండి.
ఇది ఆరెంజ్.
హ్మ్. హుహు.
ఇదేమో
స్ట్రా స్టార్ ఫ్రూట్.
star fruit, star fruit.
హ్మ్. ఇది కూడా మీ దగ్గర కొన్నదే.
<laughs> ఇది
హ్మ్. ఇది బేర్ యాపిల్ అండి.
యాపిల్ బేర్.
ఆ!
ఓకే. ఇది పొమగ్రనేటు.
పొమెగ్రనేట్ అండి. హ్మ్.
పొమగ్రనేట్ చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో, చాలా తీయగా ఉంటుందండి.
చాలా వచ్చాయండి. హ్మ్. ఆ! తీయగా ఉంటుందండి. ఇదిగోండి.
అదిగో.
దీనికి కూడా చాలా తీసానండి. ఓ పదమూడు వరకు తీసా దీనికి కూడా.
అబ్బా! అబ్బా! ఇంత చిన్న మొక్కకి థర్టీన్ కాయలంటే మాటలు కాదు.
<chuckles> ఆ! ఇంకా ఇన్నున్నాయి. <chuckles> హ్మ్.
వెరీ గుడ్, చాలా బాగుందండి అసలు, సూపర్ ఉంది.
Thank you.
Pesticide ఏం వాడుతున్నారు మీరు? ఏమైనా వాడతారా?
ఏది వాడనండి.
అంతేనా?
ప్రస్తుతానికి నీమ్ పౌడరే అంతే.
నీమ్ ఆయిల్ అంతే.
హ్మ్.
ఓకే అండి, వెరీ గుడ్.
హ్మ్. నీమ్ పౌడరే వేస్తాను. నీమ్ ఆయిల్ కూడా కాదు. నీమ్ పౌడరే వేస్తాను అంతే.
పౌడర్ అందులో వేసేయడమే అంతే. నా టైపే ఉన్నారు మీరు కూడా.
<laughs>
నేను ఇక్కడ కేశవర్ధని ఉంది చూడండి, నాకు ఎంత ఇష్టమో ఇది కేశవర్ధని, చాలా బాగుంది.
ఆ! కేశవ
ఇది వామాకు, అలోవెరాలు మటుకు అసలు చక్కగా పెంచుకున్నారు మీరు, చాలా అంటే చాలా బాగుంది, చాలా బాగున్నాయి.
హ్మ్. వామాకు. చాలా ఉన్నాయండి. ఇక్కడ ఇవున్నాయండి. కింద చాలా ఉన్నాయండి. స్టెప్స్ మొత్తం అలోవెరానే పెట్టా.
అవునా?
<laughs>
సూపర్ సూపర్ అండి, చాలా బాగుంది.
అలోవెరా మా ఇంట్లో ఫైవ్ ఇయర్స్ దాకా నీళ్ళు పోయలే, అయినా బతికే.
ఆ!
అలోవెరా అంతే మొండి మొక్క అండి, మంచిది, చాలా మంచిది.
అవునండి. హ్మ్. ఇది మా వారు పెట్టారండి అలోవెరాలన్నీ.
ఆహా.
ఆయనే పోసేవాళ్ళు ఇదివరకు నీళ్ళు. ఆయన కొద్దిగా బాగోక నేను ఇంకసలు నాకు ఇంట్రెస్ట్ లేకుండే. తర్వాత వచ్చింది. ఈ ఫైవ్ ఇయర్స్ గ్యాప్‌లో తర్వాత పోసానండి. గానీ అయినా సేవ్ అయ్యాయి అవి.
ఓకే, పోన్లేండి, గ్రేటే.
<chuckles>
చూడండి, మంచి ఫ్లవర్స్ ఉన్నాయి.
ఇంకోండి ప్రతిమ అయితే ఇప్పుడు ఫ్లవర్స్ మంచిగా కోసుకుంటున్నది, అన్నీ కోసేస్తున్నది మంచిగా.
ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఇలా ఫ్లవర్స్ ఉంటే ఎంత బాగుంటుందో.
అవును కదా, సూపర్ ఉంటుంది.
అవును, మన మమ్మీ గార్డెన్ ఇష్టం కాబట్టి ఇట్లా కోసుకోగలుగుతున్నాం, లేకపోతే ఇవే మనం బయట కొనుక్కునే వాళ్ళం.
అవును <laughs> అవును కదా. చూడండి ఎన్ని ఫ్లవర్స్ ఎంత అందంగా ఉన్నాయో చూడండి, సూపర్.
అవును.
ఇంకా అన్ని రకాలు కోస్తున్నారా?
ఆ, అన్నీ కోసిస్తా అంటే ఉమ్,
అన్నీ కోసేస్తావా? Very good.
మంచిగా డెకరేషన్ చేస్తా.
అన్నీ కోసాక చూపించే.
ఆ, అన్నీ కోసాక చూపిస్తా.
ఓకే.
ఎల్లో, అవి కూడా ఉన్నాయి.
అన్నీ కోసాక చూపి, ఓకేనా?
ఖచ్చితంగా.
ఓకే డన్ అండి.
ఇప్పుడు దాకా ఇన్నే.
తను ఇన్ని కోసిందన్నమాట. ప్రతిమ ప్రతిమయే కదా.
హ్మ్. ప్రతిమనే.
చూడండి ఎంత మంచి ఫ్లవర్ హార్వెస్ట్ అనేది జరిగింది. సూపర్ ఉన్నాయి కదా ఫ్లవర్స్.
ఇదిగోండి ఫ్రెండ్స్ తులసి మొక్క, దాని పక్కనే అరటి చెట్టు. సో ఇది డ్రమ్లో పెట్టామన్నమాట ఇలాగా. బాగుంది కదా, కొంచెం దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఇది చూడండి, ఏమో అలోవెరా. చూడండి ఫ్రెండ్స్, ఎల్లీస్ ఆంటీ దగ్గర మేము ఈ గ్రీన్ షేడ్ వేయించుకున్నాం. ఎంత బాగుందో కదా, చాలా క్యూట్గా ఉంది. అలాగే మొక్కలు కూడా చాలా బాగా అనిపిస్తున్నాయండి. చూడండి గ్రీన్ షేడ్ బాగా వేశారు. ఆ గ్రీన్ షేడ్ కింద నెట్ కూడా వేసారండి దానికి బ్యాకింగ్ కోసం. మీరు మా గార్డెన్కి వచ్చారు కదా ఆంటీ, మీకు ఎలా అనిపించింది?
అబ్బో నన్ను ఇంటర్వ్యూ చేస్తున్నా. మీ గార్డెన్ నాకు చాలా బాగా నచ్చింది. మీ మమ్మీ అంటే కూడా నాకు చాలా బాగా ఇష్టం.
Thank you. Thank you.
And నిజంగా ఎంజాయ్డ్ లాట్.
ఓకే.
అన్నపూర్ణ గారు మీ అమూల్య సమయాన్ని మాకిచ్చి, అదేవిధంగా నా నమ్మ నా మీద నమ్మకంతో నా దగ్గర పాటింగ్ సాయిల్ తీసుకున్నారు, మొక్కలు తీసుకున్నారు, ఇప్పుడు ఈ నెట్ కూడా వేయించుకుంటున్నారు.
Thanks అండి.
Thank you, thank you so much అండి.
Thanks అండి.
Thank you.
మీకే thank you so much అండి.
మరి ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. క్రొత్తగా చూస్తున్న వాళ్ళు మనకు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మరో మంచి కంటెంట్తో మేము ముందు ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్.